హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు మనం కూకట్పల్లి వివేకానంద్ నగర్లో ఉన్నటువంటి సహిత స్టూడియోలో ఉన్నాము. న్యూ షాప్ అండి. అంటే మీ అందరికీ తెలిసిందే కదా, న్యూ షాప్ నుంచి వీడియో చేస్తున్నప్పుడు ట్రెండీ కలెక్షన్స్ చూపిస్తాను అని చెప్పేసి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే మనకి రెడీమేడ్స్ ఉంటాయి, వాటితో పాటు డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఇంక ఇప్పుడు సమ్మర్లో చాలామంది కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కానీ సమ్మర్ వేర్కి తగ్గట్టు కలెక్షన్ చూపించమని చెప్పేసి అడిగారు. ఈ కొత్త షాప్ నుండి లేటెస్ట్ కలెక్షన్ అయితే ఈరోజు చూపించేస్తాను. ఇక ఈ ఫస్ట్ ఎపిసోడ్లో ఏంటంటే మనం అన్ని కూడా రెడీమేడ్స్ చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్లో డ్రెస్ మెటీరియల్స్ అనేవి షేర్ చేస్తాను. ఇక రెడీమేడ్స్ విషయానికి వస్తే మనకి టాప్స్, కుర్తీస్, రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్, ఫ్యాన్సీ వేర్ అన్ని రకాల ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఆలియా కట్లో చాలా ట్రెండ్ కదా, అవన్నీ కూడా ఉన్నాయి. అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఇస్తారండి. సింగిల్ పీస్ కూడా తీసేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇంకా డ్రెస్ మెటీరియల్స్ విషయానికి వస్తే అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అవైతే ఆ డీటెయిల్స్ అన్ని కూడా నేను నెక్స్ట్ ఎపిసోడ్లో షేర్ చేస్తాను. ఇక్కడ స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, మీకు 1 అవర్లో స్టిచ్చింగ్ కూడా చేస్తారు. సో ఆ ఎపిసోడ్ షేర్ చేసినప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇక అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం.
ఇవి కుర్తీస్ మేడం, ఓన్లీ టాప్స్ వస్తాయి.
ఓకే,
ఇవి మనకి స్టార్టింగ్ 595 నుంచి స్టార్టింగ్ మేడం.
595 నుంచి
ఇది 895 స్టార్టింగ్ వచ్చి మన దగ్గర 595 నుంచి స్టార్టింగ్స్ ఉన్నాయి. ప్యూర్ కాటన్ వస్తుంది, 595.
595. ఇప్పుడు ఇది తీసుకున్నా మనకి ఫ్రీ షిప్పింగ్ ఏనా?
ఏది తీసుకున్నా all over India free shipping madam.
అయితే ఇప్పుడు మనకి ప్యూర్ కాటన్లో ఉంది అండ్ సైడ్ కట్స్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు దీంట్లో మనకి ఏమైనా డిజైన్స్ కావాలంటే, కలర్స్ కావాలంటే అట్లా ఉంటాయి.
అవి స్ట్రైట్ సైజెస్ ఉంటాయి, కలర్స్ కూడా ఉంటాయి madam.
Okay,
Medium, large, XL, XXL వరకు మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుంది.
క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి. ఈవెన్ లైక్ ఆఫీస్ వేర్కి అట్లా కావాలన్నా కూడా బాగుంటాయి.
ఇది sleeve
ఇది చూడండి, ఫ్రాక్ మోడల్ ఇచ్చారు మనకి. మంచి ప్యూర్ కాటన్లోనే నెక్ ప్యాటర్న్ బాగుందండి, కాలర్ నెక్.
895,
ఓకే, ఇక్కడ హ్యాండ్స్కి కూడా అట్లా పఫ్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. ఎంతండి ఇది?
895 madam,
895 rupees. And ఇందాక ఫస్ట్ వన్ చూసింది కూడా 895 కదా.
895 madam.
So చక్కగా స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. ఇది బాగుంది ప్యాటర్న్ అనేది.
Yes madam.
ఇది కూడా మంచి కాటన్ మెటీరియల్. మనకి ఇక్కడ నెక్ ప్యాటర్న్ దగ్గర ఇలా వర్క్ అనేది ఇచ్చారు.
స్లీవ్స్ కూడా లోపల ఉంటాయి, ఇన్ కేస్ కావాలంటే మనం అటాచ్ చేయించుకోవచ్చు.
ఓకే, ఇది ఆర్టిఫిషియల్ మిర్రర్ అనమాట. అవుట్లైన్ అంతా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. బ్యాక్ నెక్ కూడా ఇట్లా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇట్లా డోరీస్ కూడా ఉన్నాయి, స్లీవ్స్ ఉంటాయి ఇన్సైడ్.
స్లీవ్స్ ఇన్సైడ్ వస్తాయి.
ఇప్పుడు ఇదండి కాస్ట్
ఇది వచ్చి మనకి 1395, 1395.
1395.
Yes madam.
And ఇక్కడ ఫుల్ ఫ్లేర్లో ఉంది చూడండి, గేరా అయితే ఫుల్ ఇచ్చేసారు.
ఇంకొకటి చూద్దాం. పార్టీ వేర్ స్టైల్లో ఇచ్చారు. ఇది చందేరి కదండి?
అవును మేడం.
చందేరి మనకి ఇక్కడ యోక్ పార్ట్ లో వర్క్ చూసారా? పార్టీ వేర్ ప్యాటర్న్ అని చెప్పాను కదా, చాలా బాగుంది. మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసింది. స్లీవ్స్ అయితే ఉంటాయండి.
లోపల వస్తాయి మేడం. ఇన్ కేస్ కావాలంటే మనం అటాచ్ చేయించుకోవచ్చు.
ఇదంతా కూడా వీవింగ్ లో మనకి బార్డర్ ఇచ్చారు.
ఇది కూడా 895 మేడం.
అవునా? చాలా బెస్ట్ ప్రైస్.
మీకు బయట ఇవన్నీ 1000 అబోనే ఉంటాయి.
అవును, 895.
895
ఇప్పుడు ఈ ప్యాటర్న్ లో మనకి ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా ఉంటాయా?
ఉంటాయి మేడం. సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
అదే అదే. అండ్ ఇది కూడా బాగుంది, క్రష్ లో ఇచ్చారండి, డిజిటల్ ప్రింట్ లో, అసలు చాలా బాగుంది. ఇంక ఇక్కడంతా 1095 రూపీస్.
1095 మేడం ఇది.
సో ఇందులో మనకి ఏంటంటే సైజెస్ ఉంటాయి.
సైజెస్ XL, XXL దాకా ఉంటాయి మన దగ్గర. సేమ్ పీసెస్ ఎం నుంచి M, L, XL, XXL all sizes available ఉంటాయి.
అంటే M2నా L2నా? Okay, M to XXL వరకు ఉంటాయంట. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంత కాటన్లోనే అసలు చాలా బాగుంది. ఎందుకంటే ఇంత పెద్ద గేరా ఇచ్చినప్పుడు ఎవరికైనా పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది.
ఫుల్ గిరేర్ వస్తుంది.
ప్రీమియం క్వాలిటీ అండి ఇవన్నీ కూడా. సమ్మర్ వేర్కి తగ్గట్టు
ప్యూర్ కాటన్ మేడం, ప్యూర్ వస్తుంది.
ఇదైతే కాస్ట్ అండి ఇప్పుడు
1495 మేడం ఇది.
1490, 1495 రూపీస్.
ఎస్ మేడం. ఇది చూస్తే ఫుల్ పార్టీ వేర్ స్టైల్ వస్తుంది, చాలా క్లాసీ ఉంటుంది.
ఆఫ్ వైట్లో ఇదేంటండి క్లాత్?
కాటనే మేడం, సాఫ్ట్ కాటన్ మిక్స్ అవుతుంది.
అంటే అంటే మరీ కాటన్ లాగా అట్లా లేదు, కానీ చాలా బాగుంది అసలు.
డిజిటల్ ప్రింట్ వస్తుంది,
ఆఫ్ వైట్ డిజిటల్ ప్లస్ ఇక్కడ ఏంటంటే మనకి వర్క్ తో పాటు సీక్వెన్స్ కూడా ఇచ్చారు.
డిజిటల్ వస్తుంది,
బ్యాక్ సైడ్ కూడా ఇట్లా ఉంటుంది అనమాట.
ఫ్రంట్ బ్యాక్ కూడా వస్తుంది మీకు.
చాలా బాగుందండి. పోట్లీ బాల్స్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ దగ్గర. ఎంత అండి ఇది కాస్ట్?
ఇది 1895 madam, 1895.
1895 rupees.
Yes madam.
ఇందులో సైజెస్ ఉంటాయి ఇంకా.
సైజెస్ అవైలబుల్ ఉంటాయి మనకి. ఇట్లా party wear style, single frock style కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఇది లాంగ్ ఫ్రాక్ క్రష్లో.
లాంగ్ ఫ్రాక్ వస్తుంది. Yes madam.
ఇది చినానా ఏమంటారు ఇది క్లాత్?
చినాన్ సిల్క్ వస్తుంది.
ఓకే, చినాన్ సిల్క్. వర్క్ చూసారా, మళ్ళీ కట్ వర్క్ లో సీక్వెన్స్ అనేది తీసుకున్నారు. స్లీవ్స్ కూడా ఈ విధంగా ఉంటాయి.
బ్యాక్ కూడా ఇట్లా వర్క్ వస్తుంది.
సో ఇలా ఉంటుంది, విత్ లైనింగ్ అంతా ఉంటుంది. దీనికి దుపట్టా ఇచ్చారండి ఏమన్నా?
ఇది సింగిల్ ఫ్రాక్ మేడం ఇది
సింగిలా? Okay okay, long frock, single long frock
2445.
2445.
Yes madam. ఇట్లా చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. 595 నుంచి మన దగ్గర 2000, 2500 దాకా కలెక్షన్ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. కాటన్, పార్టీ వేర్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, ఏది కావాలన్నా కూడా ఉంటాయి. ఇది ఒకసారి చూద్దామండి, ఇది బాగుంది ఫ్లోరల్లో కూడా చినాన్ అట్లా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఫుల్ ఫ్లోరల్ తీసుకున్నారు. నెక్ ప్యాటర్న్ దగ్గర ఇచ్చినటువంటి వర్క్ బాగుందండి. ఇక్కడ చూసారా, మల్టీ బీడ్స్ వర్క్ తో ఇచ్చారు. అక్కడక్కడ పర్ల్స్ కూడా హైలైట్ చేశారు. స్లీవ్స్ అయితే ఉంటాయి ఇన్సైడ్ మనకి.
స్లీవ్స్ inside వస్తాయి మనకి.
ఇదండి, ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది 2195 మేడం.
2195.
Yes madam. ఇది ఫస్ట్ చూపించిన దాంట్లోనే కలర్స్ కూడా అట్లా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
895 అన్నారు కదా, ఇది దాంట్లోది.
ఎస్ మేడం.
ఇట్లా ఒకటి కాదు, చాలా కలెక్షన్ ఉంటుంది మన దగ్గర.
సహిత స్టూడియో రీసెంట్గానే స్టార్ట్ చేశారండి. ఇప్పుడు జస్ట్ 1 వీక్ అయిందండి ఇప్పుడు స్టార్ట్ చేసి, 5 డేస్ అవుతుంది.
అవును మేడం, 5 డేస్ అవుతుంది మేడం అంతే. యాక్చువల్లీ మాది ఇంతకుముందు ఆన్లైన్ ఉండేది అండ్ ఆఫ్లైన్ కూడా అవైలబుల్ పెడదాం, కస్టమర్స్ అడుగుతున్నారు అని చెప్పని ఇట్లా లాంచ్ చేసాం అనమాట న్యూగా.
ఓకే, ఇది 895 కదా, చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి.
అవును మేడం.
ఇది కూడా ఫుల్ గేరా విత్ లైనింగ్ కూడా. మనకి డిజైనర్ ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేయించుకుంటాం కదా మంచి మంచి కుర్తీస్, ఇట్లా అలా వచ్చింది. చాలా తక్కువ ప్రైస్ 895.
ఇదే కాదు మేడం, మన దగ్గర అన్ని ప్రైజెస్ చాలా తక్కువనే ఉంటాయి. బయట మార్కెట్ మీద పోల్చుకుంటే చాలా తక్కువ కాస్ట్ వస్తాయి మనకి.
పోల్చుకుంటే చాలా తక్కువ.
డిజిటల్ వస్తుంది,
ఆలియా ప్యాటర్న్లో
చాలా డీసెంట్గా ఉంటాయి. ఇట్లా చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. ఇంకే స్టోర్కి ఒకసారి విజిట్ చేసి ఫుల్ కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు.
ఒకసారి వచ్చేసి చూడండి అండ్ తప్పకుండా మనకి నచ్చుతుందండి. ఇది కూడా ఫుల్ గేర్తో కాటన్, ప్రీమియం కాటన్తో ఇచ్చారు. ఇది కాస్ట్ ఒకసారి చెప్తారా?
1295 మేడం.
ఓకే, అంటే 1295 Rupees.
Yes madam. ఇట్లా ఇవన్నీ మీకు సైజెస్ అవైలబుల్ దొరుకుతాయి. ఇవన్నీ చాలా కలెక్షన్,
డిజైన్స్ చాలా ఉంటాయి. ఇంకొకటి డిజిటల్లో చూద్దాం. అసలు చాలా లైట్ వెయిట్, అసలు మొత్తం అంటే కొంచెం ఇట్లా వర్క్ ఇవ్వడం వల్ల ఫ్యాన్సీ లుక్ వచ్చేసింది.
కొంచెం గ్రాండ్గా. అవును,
కాస్ట్ ఎట్లా ఉంటుందండి?
ఇది 1295 మేడం.
1295.
ఎస్.
ఓకే,
ఇట్లా చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి మేడం.
చిన్న చిన్న పార్టీస్కి అట్లా వేసుకెళ్ళిపోవచ్చు, బాగుంటాయి. ఆలియా కట్లో అంటే అట్లా ఉన్నాయి. ఇప్పుడు మనకి వీనెక్ ప్యాటర్న్ కూడా ట్రెండ్ కదా, అలా కూడా ఉంటాయి కదా,
ఉన్నాయి మేడం, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
అన్నీ ఉంటాయండి. కాకపోతే నేను ఒకటి చూడాలని చెప్పేసి అడిగాను.
Yeah okay madam.
Okay, అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది కూడా మనకి అంటే వీనెక్ ప్యాటర్న్ ఇస్తూ మళ్ళీ ఆలియా తీసుకున్నారు. ఇది కాస్ట్ అండి Just 695 rupees, చాలా బెస్ట్ ప్రైస్.
695 madam.
That ఇంకొకటి నాకు నచ్చింది ఏంటంటే మీరు ఫ్రీ షిప్పింగ్ అన్నారు.
Yes madam, all over India free shipping ఉంటుంది మనది.
single తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్.
ఎస్, కొంచెం ట్రెడిషనల్గా నారాయణపేట అంటున్నారు కదా ఇప్పుడు trending.
నారాయణపేటలో ప్రింటింగ్ వెరైటీ అండి ఇది.
Yes madam.
Printed style చూస్తున్నాం కానీ ఈ ప్రింట్ చాలా బాగుంది. కొన్ని ఏంటంటే ఇట్లా అంత బాగా కనిపించవు లుక్ వైజ్. ఇది చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ ఇది.
Yes madam.
Cost ఎట్లా ఉంటుందండి ఇది?
1595 madam. 1595.
1595.
Yes madam.
చక్కగా బార్డర్ విత్ లైనింగ్ తోనే వచ్చేస్తాయి అన్ని,
ఏదన్నా విత్ లైన్ 595 టాప్ కూడా విత్ లైనింగ్ ఉంటుంది మన దగ్గర.
విత్ లైనింగ్. ఇంక ఇవి సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయి మనకి XXL వరకు.
Yes madam.
చూసారా, సూపర్ ఉందండి అసలు. colour డీసెంట్గా ఉంది.
Designer concept madam, elegant ఉంటాయి చాలా.
ఆర్టిఫిషియల్ మిర్రర్ యూజ్ చేశారు. ఈ నెక్ ప్యాటర్న్ చాలా బాగుంది. క్లాత్ కూడా. ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
1595 మేడం.
1595 రూపీస్లో నిజంగా డిజైనర్ పీస్. కింద వైపున ఇట్లా ఇచ్చారు మనకి ఈ బార్డర్, ఇదంతా కూడా క్రోషియా లేస్ అట్లా యూజ్ చేశారు. నైస్.
ఇప్పుడైతే సెట్స్ చూద్దామండి. 3 పీస్ సెట్ అండి ఇప్పుడు.
Yes madam.
Okay, first one అయితే కాటన్లో, కొంచెం సమ్మర్ కాబట్టి కాటన్లో ఎక్కువ కలెక్షన్ చూద్దాము.
అవును మేడం, ప్యూర్.
అయితే ఇట్లా కూడా మనకి ఉంటాయి, ఈ రేంజ్ నుంచి ఈ కలెక్షన్ ఉంటుంది అని చెప్పేసి.
ఇది 895 madam.
895 3 piece set, bottom, kurti, dupatta and bottom.
Yes madam. Bottoms Dupatta కూడా మీకు హెవీ వస్తుంది. ప్రింటెడ్.
చక్కగా క్యాజువల్ వేర్కి ఇట్లా తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనకి ఆల్టరేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కదండి ఆల్రెడీ, అది ఎక్స్ట్రా చార్జెస్.
ఆల్ట్రేషన్ అంతా మేమే చేసిస్తాం మేడం. అవును మేడం, ఆల్ట్రేషన్కి వచ్చి ఎక్స్ట్రా చార్జెస్ అవుతుంది.
ఓకే, ఇదొక ప్యాటర్న్. ఇదండి కాస్ట్ 895 రేంజ్.
సేమ్ 895 మేడం. దుప్పటా వచ్చి దీనికి షిఫాన్ వస్తుంది.
దుపట్టా షిఫాన్ ఇచ్చాడు. ఓకే,
ఇట్లా దుప్పటా కూడా పెద్దది ఇస్తాడు మేడం. చిన్న దుప్పటాలు ఇచ్చి ఈ ప్రైస్కి చిన్న దుప్పటాలు అనేది ఉండవు మన దగ్గర, పెద్ద దుప్పటాసే వస్తాయి.
అవును. సో అన్ని ప్రీమియం, అంటే కొంచెం తక్కువ ప్రైస్ ఉందని క్వాలిటీ తక్కువ అని కాదండి, వీళ్ళు బెస్ట్ కలెక్షన్ ఇవ్వాలి అని చెప్పేసి.
Yes madam.
ఇది కూడా హ్యాండ్లూమ్ టైప్ కాటన్ అన్నమాట. మొత్తం ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. బాటమ్కి కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ చివరన.
షూర్.
దుపట్టా ఇది ప్రైస్ సేమ్ అండి, ఇది వేరేనా?
ఇది వచ్చి మనకి 1395 వస్తుంది మేడం.
1395 రేంజ్లో వస్తుంది ఇది.
కొంచెం ఇట్లా కొంచెం గ్రాండ్గా ఏమైనా గృహప్రవేశం అట్లా వెకేషన్స్ ఏమైనా ఉంటే
హల్దీ ఫంక్షన్స్కి కూడా వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం ఇట్లాంటివి వేసేసుకోవచ్చు.
అట్లా వేసుకోవచ్చు.
నీట్ వర్క్ ఉంది. ఒకసారి వర్క్ చూద్దామండి. అసలు బటన్స్కి కూడా పర్ల్స్ అనేవి హైలైట్ చేశారు ఇట్లా. ఇదైతే కాస్ట్ అండి
ఇది 1495 madam.
1495. Dupatta కూడా బాగుంది చూద్దాం.
డిజిటల్ ప్రింట్ వస్తుంది.
చూసారా ఎంత బాగుందో? ఇలా డిజిటల్లో అక్కడక్కడ మళ్ళీ బూటా కూడా ఇచ్చారు. ఎక్సలెంట్ ఉందండి. ఇప్పుడు ఇందులో సైజెస్ ఉంటాయి XXL వరకు.
Yes madam, XXL వరకు మనకి సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
కొన్నిట్లో కలర్స్ ఉంటే ఉండొచ్చు, కాకపోతే ఎక్కువ ఏంటంటే సైజెస్ వైజ్ గానే తీసుకున్నారు.
ఎస్ మేడం. ఇది ఫ్రాక్ స్టైల్స్ వస్తాయి ఇది.
బాగుందండి. ఇదేంటి సాఫ్ట్ ఆర్గన్జానా?
Yes madam.
బాగుందండి. అసలు స్లీవ్స్ కూడా ఫస్ట్ అయితే చూద్దాం. ఇది లాంగ్ లెంత్ కదండి, long frock,
Yes madam, long frock వస్తుంది మీకు ఇట్లా.
ఫుల్ స్లీవ్స్ ఇచ్చినట్టున్నారు.
Yes madam.
ఇలా ఉంటుంది, చాలా బాగుంది. ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ ఇది. దుపట్టా
అండ్ దీనికి దుప్పటా కూడా ఇట్లా ఇస్తాడు.
ఆర్గన్జా డిజిటల్లో.
Yes madam.
Okay, కాస్ట్ ఓకే
ఇందులో వీటిలో కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. ఇది వచ్చి 1395 మేడం.
1395 రేంజ్లో ఇంకొక పర్పుల్ ట్రెండింగ్ కలర్ ఉంది ఇందులో. లేటెస్ట్గా వచ్చాయి, అసలు మిస్ చేసుకోకండి, చాలా బాగున్నాయి. బెస్ట్ ప్రైస్ 1395 రేంజ్లో విత్ దుపట్టా.
సో ఒకసారి చూద్దాం, ఒకసారి ఇలా చూద్దామండి, ఇలా చూద్దాం. సో బ్యాక్ సైడ్ మనకి డోరీస్ కూడా ఇచ్చారండి, ఇట్లా ఇలా ఉంటుంది మనకి. సో ట్రెండింగ్ కలర్ కదా, చాలా బాగుంది. 1395.
Yes madam. దీనికి హిప్కి రోప్ కూడా ఇస్తాడు మనకి
ఓ హిప్ బెల్ట్ కూడా ఇచ్చాడా? Okay okay, nice.
Hip దగ్గర.
సో ఇట్లా ఇంకా చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. 2 కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఎస్ మేడం, సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇంకా ఆలియా కట్లో కొన్ని ప్యాటర్న్స్ చూద్దాం. సైడ్ కట్స్ కూడా ఇచ్చారు కదండి ఆలియా విత్ వర్క్ అంటే ఇట్లా థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ ఇట్లా సింపుల్గా తీసుకున్నారు.
ఎస్ మేడం,
అండ్ మొత్తం డిజిటల్లో ఇచ్చారు. 3/4 స్లీవ్.
చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం డ్రెస్ కూడా మనకి.
ఓకే, దీనికి దుపట్టా అండ్ చున్నీ చూద్దాం.
స్ట్రైట్ ప్యాంట్స్ వస్తాయి. చున్నీ వచ్చి షిఫాన్లో బార్డర్ ఇస్తాడు.
అది కూడా దీనికి కూడా చిన్న చిన్నగా మనకి ఇట్లాగా ఇచ్చారు చూసారా, సీక్వెన్స్ తో చిన్న వర్క్ బూటాస్ అనేది ఇచ్చారు.
ఎస్,
అసలు కలర్ చాలా బాగుందండి. వీ నెక్ ప్యాటర్న్. ప్రైస్ ఎట్లా ఉంటుందండి?
ఇది వచ్చి మనకి 2095 madam.
2095 rupees.
Yes madam.
Next piece అండి, రెడ్ కలర్ లో అయితే అదిరిపోయింది అసలు.
బాందిని స్టైల్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ వస్తుంది.
జార్జెట్ ఇది, మంచి హెవీ క్వాలిటీ అండి.
Yes madam.
Alia cut లో ఇచ్చారు. ఇది ఇది కూడా సైడ్ కట్స్ ఇచ్చారా?
బాందిని వస్తుంది. లేదు, దీనికి ఉండదు madam.
Frock model ఇచ్చారు. Okay, cost 3195 rupees.
3195 madam. Yes madam. అది 3 పీస్ సెట్ వస్తుంది. అది కూడా
ఇంకొకటి చూద్దామండి.
చాలా ఎలిగెంట్ ఉంటుంది పీస్.
ఓకే, ఇది కూడా ఆలియా విత్ ఇట్లా సైడ్ కట్ అండ్ ఇక్కడ మల్టీ బీడ్స్ అనేవి తీసేసుకున్నారు.
సైడ్ స్లిట్ వస్తుంది.
సింపుల్ గా నెక్ ప్యాటర్న్ అనేది డిజైన్ చేశారు.
అండ్ మీకు హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ ఇస్తాడు.
ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ మళ్ళీ ఫ్యాషన్ అయిపోయింది కదా. ఇది కాస్ట్ అండి 2095 రూపీస్లో.
2095 మేడం. 3 piece sets
dupatta and bottom. Dupatta కూడా చిన్నగా వర్క్ అయితే హైలైట్ చేశారు చూడండి. మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చండి, బ్లాక్ కదా, చాలా డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది ఇది మనకి. ఇదైతే ఎం చూపించారు ప్రజెంట్, మనకి XXL వరకు ఉంటాయి. అండ్ ఇంకొక పింక్ కలర్ ప్యాటర్న్ లో ఆలియా కట్ లోనే, అంటే మొత్తం ఆలియా కట్ అంటే ఇట్లా కొంచెం లైట్ గా ఇచ్చారు. ఇక్కడ కూడా పర్ల్ వర్క్, మోతీ వర్క్ ఇట్లా సీక్వెన్స్ తో బీడ్స్ హైలైట్ చేశారు. నెక్ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చింది. ఇది కూడా మనకి చిన్న జార్జెట్,
georgette.
Full sleeves ఇచ్చినారా?
Yes madam, 3/4 వస్తుంది అది.
ఓకే, ఇది 3/4 దుపట్టా.
Yes madam.
Cost చూద్దాం, 2095 రూపీస్. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, మల్టీ కలర్ లాగా, అంటే ఎల్లో బ్రౌన్ అట్లాంటి షేడ్లో మిక్సింగ్ కలర్ చూసారా. వర్క్ అంతా చాలా నీట్ వర్క్ అండి. అంటే రెప్లికాస్ కూడా ఇవాళ చాలా చూస్తాం కదా, ఇవి అలా కాదు, మనకి లేటెస్ట్ గా వచ్చినటువంటి వెరైటీస్. అంటే ఆ వర్క్ లో ఆ కొత్తగా ఆ నీట్నెస్ అనేది మనం పర్ఫెక్ట్ గా కనబడుతుంది ఇక్కడ.
2495 madam ఇది.
2495 రూపీస్.
బాటమ్ షాల్ ప్లెయిన్ ఇచ్చి సైడ్ బార్డర్ ఇస్తాడు.
ఇట్లా వస్తుంది అన్నమాట.
బాగుంది, ప్లెయిన్గా సాఫ్ట్గా దుపట్టా. దుపట్టాలు అయితే మల్టీపర్పస్ చాలా వాటికి యూజ్ చేసుకునే విధంగానే ఉన్నాయి.
ఇప్పుడు స్ట్రైట్ కట్ వస్తే వైట్ అండ్ బ్లాక్ చాలా మంది ఫేవరెట్ కాంబినేషన్.
చాలా మందికి ఫేవరెట్. చిన్నగా మిర్రర్ వర్క్, అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు, సైడ్ కట్స్ వచ్చాయి. ఇట్లా స్లీవ్స్కి కూడా మనకి 3/4 ఇచ్చారు కదా, ఇక్కడ కూడా బార్డర్ లాగా డిజైన్ చేశారు. దుపట్టాకి అలాగే బాటమ్కి కూడా ఈ వర్క్ అనేది వచ్చింది. ఒకసారి చూసేయండి.
ప్యాంట్ ఇట్లా ఇస్తాడు మేడం.
ఇలా వర్క్ ఇచ్చారు ఇక్కడ. దుపట్టా చూసారా, హైలైట్ ఉందండి, ఎంత బాగుందో అసలు.
One side dupatta.
ఇది మనకి single colour design, designer piece.
Yes madam.
ఇదైతే అండి చాలా బెస్ట్ ప్రైస్ ఉంది. ఇది కూడా ఏంటంటే 1495 రూపీస్ ఓన్లీ. ఏ సైజ్ కావాలన్నా మీరు మెన్షన్ చేసి అడగండి. సో ఆన్లైన్లో కూడా, లేదంటే ఈజీగా ఇక్కడికి రావచ్చు అండి. దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. కూకట్పల్లి వివేకానంద్ నగర్ కాలనీలో ఉడిపి గ్రాండ్కి ఆపోజిట్ ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ వన్.
Anarkali
okay, so
కాటన్లోనే వస్తుంది మేడం, ఇది ప్యూర్ కాటన్.
చిన్నగా వర్క్తో ఇచ్చారు ఇదంతా కూడా. ఫుల్ కాటన్లో పార్టీ వేర్ స్టైల్, కొంచెం నీట్గా ఎలిగెంట్ లుక్ అయితే ఉంది. దీనికి 3 పీస్ అండి ఇది.
Yes madam.
Okay, 3 piece అట్ట. ఫుల్ గేరా ఇచ్చారు చూడండి అసలు.
దుప్పటా కూడా మీకు కాటన్లోనే ఇస్తారు.
ఎక్సలెంట్ ఉంది. దుపట్టా కూడా పెద్దదిగా, మళ్ళీ విడ్త్ కానీ లెంత్ కానీ చాలా బాగుంది.
ఎస్ మేడం.
విత్ బార్డర్ లాగా ఇలా డిజైన్ చేశారు. ప్యూర్ కాటన్ అండ్ చక్కగా
ఈ ప్రైస్ కూడా చాలా తక్కువ వస్తుంది మేడం, 2395.
2395 రేంజ్లో అసలు చాలా బెస్ట్ అంటే బెస్ట్ అండి. ఇప్పుడు ఈ మోడల్ ఇంకా మన దగ్గర వెరైటీస్ ఉంటాయండి ఇట్లా ఇలాంటి క్లాత్ లో ఇంకా కావాలంటే సమ్మర్ కాబట్టి.
ఉంటాయి మేడం. డిజైన్ చేంజ్ అవుతుంది కానీ అనార్కలి చాలా ప్యాటర్న్స్ వచ్చినాయి మన దగ్గరికి.
ఓకే
ప్రజెంట్ ఇంకా స్టోర్ కొత్తగా 5 days అవుతుంది కాబట్టి ఫ్రెష్ కలెక్షన్ ఇంకా అవైలబుల్గానే ఉంటుంది మీకు.
ఓకే, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు వీళ్ళు, కొన్ని మాత్రమే చూస్తున్నాము. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ లో వీనెక్ ప్యాటర్న్, చిన్నగా సీక్వెన్స్, లైట్ గా ప్లెజెంట్ గా బేబీ పింక్ కలర్ లో ఉంది. దుపట్టా అండ్ బాటమ్.
ఇది 3 piece set. Dupatta కూడా చాలా సాఫ్ట్ ఇస్తాడు మేడం.
అసలు
అన్నిటికీ పెద్ద దుప్పటాసే వస్తాయి, వేటికి చిన్న దుప్పటా రాదు.
ప్రతిదీ మనకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు కదా, దుపట్టా కూడా ఈజీగా తెలిసిపోతుంది లెంత్ విడ్త్ అనేది. ఎందుకంటే మనం డ్రెస్ ఎంత బాగున్నా దుపట్టా కరెక్ట్ గా లెంత్ లేకపోతే నచ్చదు కదా. ఇక్కడ అలాంటి ఇష్యూ లేకుండా బాగుంది. ఇది ప్రైస్ చెప్పలేదు కదండి.
ఇది వచ్చి మనకి 1895 madam.
1895.
Yes, 1895.
Next one ఆలియాలోనే georgette అండి. ఇది లైట్ షైన్ కూడా ఉంది ఫ్యాబ్రిక్ లో, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. సో నెక్ ప్యాటర్న్ కూడా మంచి వర్క్ తో.
కలర్స్ కూడా చాలా రేర్ కలర్ షేడ్స్ వస్తుంది మేడం, రెగ్యులర్గా రావు ఇవి.
అవునండి, వైన్ కలర్ లో వచ్చింది ఇది.
3/4 హ్యాండ్స్ వస్తాయి సేమ్ ఇట్లానే.
2495 రూపీస్. ఏదైనా కూడా మనకి ఫ్రీ షిప్పింగే.
ఇటు దుపట్టా అంతా కూడా ఇట్లాంటి వర్క్తో వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్
ఫ్లోరల్లోనే ప్యూర్ కాటన్లో ఫ్లోరల్ వస్తుంది.
చాలా బాగుంది ఇది కూడా. So light lemon yellow shade తీసుకున్నారు, నీట్గా వర్క్ అయితే ఇచ్చారు. మెయిన్ ఫ్యాబ్రికే కదండి మనకి నచ్చేది, ఫ్యాబ్రిక్ అసలు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అంత బాగుంది. విత్ లైనింగ్ అన్ని ఎన్ని చూసామో అన్ని విత్ లైనింగే ఉన్నాయి.
ఇది 1995, 1995.
1995. Okay, 1995.
Dupatta కూడా సేమ్ అట్లానే డిజిటల్ ప్రింట్స్. ప్రైజెస్ తక్కువ పెట్టారు, దుప్పటా కూడా చిన్నగా ఇస్తారేమో అన్న ఫీల్ అయితే అస్సలు అవసరపడకండి మేడం.
అదే అండి, ప్రతిదీ చూస్తున్నాం కదా.
పెద్ద దుప్పటాస్ అన్ని క్వాలిటీ ఉంటుంది.
దుపట్టానే మెయిన్ చూడాలనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే అటు ఇటు కాకుండా లెంత్ ఇస్తే నచ్చదు. సో ఇక్కడైతే అట్లాంటి ఇష్యూ లేదు, అన్ని ఇప్పుడు చూస్తున్నాం కదండి, లెంత్ వైజ్ గా విడ్త్ వైజ్ గా బాగున్నాయి.
మన దగ్గర క్వాలిటీ, క్వాంటిటీ అండ్ ప్రైజెస్ అన్నీ రీజనబుల్గానే ఉంటాయి మేడం.
సో అలా ఇచ్చినప్పుడే కస్టమర్స్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటారు. ఇది చూడండి, మల్టీ కలర్ డిజిటల్ ఇస్తూ ఇక్కడ కొంచెం పెద్దగా మోతీస్ తీసేసుకొని డిజైన్ చేశారు. ఆర్టిఫిషియల్ మిర్రర్స్ కూడా ఇట్లా, అంటే కొన్ని తేలిగ్గా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే విధంగా ఉన్నాయి. సమ్మర్ కి తగ్గట్టు కలెక్షన్ వచ్చింది. ప్రైస్ అండి ఇది
ఇది 2295 madam, 2295.
2295.
And
Bottom and dupatta contrast లో ఇచ్చేసారు.
yes madam. మన దగ్గర ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే యాక్చువల్లీ డబుల్ ఎక్స్ఎల్తోనే లాస్ట్ పెద్దవాళ్ళకి పెద్ద సైజెస్ ఉండవని కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళకి 3XL, 4XL, 5XL, 7XL దాకా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి madam.
Okay, up to 7XL వరకు.
Yes madam, medium to 7XL వరకు మన దగ్గర డ్రెస్సెస్ అవైలబుల్ ఉంటాయి.
ఇప్పుడు ప్రెసెంట్ చూపించేది మనకి ఆ కలెక్షన్ 5XL చూపిస్తున్నారు.
5XL, ఇది 5XL madam.
Up to 7XL వరకు ఉంటాయి. చాలా మంది అసలు డ్రెస్సెస్ వీడియో షేర్ చేసినప్పుడు ఇదే అడుగుతారండి, ఫ్రీ సైజ్ అంటే అప్ టు ఇట్లా 5XL అట్లా ఉన్నాయా అని అడుగుతారు. మీ షాప్లో పర్టికులర్గా అలాంటి కలెక్షన్ చాలా ఉందంట, అవన్నీ చూద్దాం. ఇదైతే ప్రైస్ అండి,
ఇది వచ్చి 5XL madam. మీడియంలో 1095 ఉంది, 5XLకి వచ్చే ప్రైస్ పెరుగుద్దేమో అని అనుకుంటారు, బట్ సేమ్ ప్రైస్ ఉంటుంది, 1095.
నేను అదే అడగాలి. ఇదా
సేమ్ ఏ సైజ్ అయినా ఒకటే ప్రైస్ ఉంటుంది మన దగ్గర.
1095లో 3 పీస్ సెట్, అది కూడా 5XL ఇచ్చారు.
అట్లా ఒకటనే కాదు, చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. 3XL నుంచి స్టార్ట్ చేసి
ప్రీమియం క్వాలిటీ, మీకు లైనింగ్ కూడా చూపిస్తాను చూడండి, లైనింగ్ వచ్చింది.
inside లైనింగ్ కూడా వస్తుంది.
ఎక్కువ కలెక్షన్ చూపించలేరండి బయట కొంచెం వీడియోస్ చేసినప్పుడు ఈ సైజెస్ లో, బట్ వీళ్ళ దగ్గర అయితే క్వాంటిటీలో కనబడుతున్నాయి ఇక్కడ. అట్లా అట్లా కొన్ని డిజైన్స్ అయితే చూద్దాం. ఇదండి 1095.
ఇది కూడా 1095 మేడం.
ఇదొక ప్యాటర్న్. ఇంకా మీకు ఈ డిజైన్ నచ్చితే ఇందులో మీరు ఏ సైజ్ కావాలనుకుంటున్నారు అనేది మెన్షన్ చేయండి. మిగతావి అంటే రాలేకపోతే వస్తే మాత్రం ఇష్యూ ఏముండదు కదా, అన్ని పర్సనల్గా చూసుకుంటారు.
స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా ఫ్యాబ్రిక్ కూడా మీరు చేతితో టచ్ చేసి సాటిస్ఫాక్షన్ అవి కూడా తీసుకోవచ్చు మీరు.
చూడొచ్చు. ప్లస్ కలర్స్ ఎలా ఉన్నాయి, ఇంకెన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి అనేది ముఖ్యంగా చూసుకుంటారు. ఇదండి
ఇది కూడా 1095 మేడం.
మంచి కాటన్ ఫ్యాబ్రిక్.
ఇది 4XL, అట్లా 3XL నుంచి 6XL 7XL దాకా మన దగ్గర అవైలబుల్ ఉంది.
దీంట్లో కూడా మళ్ళీ పార్టీ వేర్ కావాలంటే ఉన్నాయి.
వీటిలో కూడా కొంచెం పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్ అవైలబుల్ ఉంది.
ట్రెడిషనల్గా చిన్న బార్డర్తో ఈ వర్క్ బాగుంది చూడండి, నెక్ ప్యాటర్న్. ఇది దుపట్టా చూడొచ్చు, గ్రాండ్గా ఉంది దుపట్టా.
బెనారస్ స్టైల్ వస్తుంది.
ఇప్పుడు దీంట్లో కలర్స్ ఏమైనా ఉంటాయండి, లేదంటే ఇందులో కూడా సైజెస్ అట్లా
సిమిలర్ పీసెస్ కొన్ని కలర్స్ యాడ్ అయితే మిగతావన్నీ సింగిల్ సింగిల్ ఉంటాయి.
కొన్ని? ఓకే, బాగుంది, మంచి మెరూన్ కలర్. కాస్ట్ చెప్తారా ఇది ఒకసారి?
ఇది వచ్చి మనకి 1195, 1195.
1195 only.
Yes madam.
Nice. ఇదొక ప్యాటర్న్,
పెద్ద సైజు మాకు మోడల్స్ ఉండవా అంటే ఆలియా కట్ కూడా ఉంటుంది అందులో.
అలియా కట్ కూడా ఉంది చక్కగా. ఏ సైజ్ కావాలన్నా మీరు ఇంకా జస్ట్ అడగడమే, నచ్చింది తీసుకోవటమే అండి అట్లా.
1695 మేడం ఇది కూడా.
ఓకే, 1695.
ఇట్లా ఇవన్నీ మీకు పెద్ద సైజెస్ వస్తాయి. 3XL నుంచి 4XL 5XL
3XL, 4XL, 5XL up to 7XL వరకు అట.
up 7XL దాకా ఉంది. అండ్ అట్లానే వాటిలో కుర్తీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. పెద్ద సైజులోనే ఓన్లీ కుర్తీస్ కావాలంటే kurti.
Only kurtis కావాలంటే Sets లాగా వద్దు ఇలా కావాలి అంటే ఇట్లా కూడా ఉన్నాయి.
Yes madam.
ఇదైతే మనకి 48 చూపిస్తున్నారు, ఉంటాయి అన్నమాట.
Yes madam.
ఇంకా అది 895 రేంజ్లో
895 madam ఇది. ఇట్లా వీటిలో కూడా మంచి డిజైనర్స్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర ఈ సైజెస్లో కూడా.
హ్యాపీగా తీసుకోవచ్చు. ఇది 4XL చూపించారు. ఇదండి జస్ట్ 595.
595 మేడం. ఇది వచ్చి 7XL. ఇది 7XLలోనే మనకి అనార్కలి వస్తుంది.
ఓ
ఫ్లేర్ కూడా మీరు చూసుకుంటే ఈజీగా 3 to 3.5 meter flare వస్తుంది అది.
ఫుల్ ఫ్లేర్ ఇచ్చారు. సో అంటే ఇట్లా హెల్దీగా ఉండే వాళ్ళకి ఎక్కువ డిజైన్స్ ఉండవేమో అనుకుంటాము, అస్సలు మీరు ఇబ్బంది పడక్కర్లేదు. ఇక్కడ చాలా వెరైటీస్ వచ్చాయి.
ఇది కూడా 995 మేడం. సైజ్ పెరిగింది ప్రైస్ పెరుగుద్దని మాత్రం కూడా అనుకోకల్లా మీరు.
995. అసలు మొత్తం ఈ బ్యాక్ సైడ్ ర్యాక్స్ లో అన్ని ఈ డిజైన్సే.
సేమ్ ప్రైస్ మేడం, పెద్దవాళ్ళ సైజు
ఓకే, ఇది చాలా బాగుంది. బ్లాక్ ఫ్లోరల్ ఇచ్చారు.
ఫ్లోరల్ వస్తుంది.
7XL.
Yes madam.
Okay, ఇదండి కాస్ట్ 995.
995. స్లీవ్స్ కూడా చూసుకుంటే మనకి 3/4 స్లీవ్స్ ఇస్తాడు. ఎల్బో 3/4 అట్లా.
నీట్గా బాగుంటాయండి. ఇంకా
చికెన్ కర్రీ కూడా
చికెన్ కర్రీ వర్క్లో కూడా వచ్చాయి.
చాలా మంది సైజెస్ పెట్టరు బయట.
చాలా తక్కువ పెట్టిన ఇన్ని డిజైన్స్ ఉండవు.
ఎస్
చికెన్ కర్రీలో టోటల్ లైనింగ్ కూడా ఇచ్చారు. ఇది 5XL లో చూపిస్తున్నారు. ఇప్పుడు ఇందులో 4XL 3XL ఉంటుందా?
ఎస్ మేడం, ఇది ఉంటుంది అవైలబుల్. ఇదిగోండి 4XL ఉంది, 3XL ఉంది.
ఓకే, ఉన్నాయి.
అట్లా ఏ సైజ్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
కాస్ట్ చూద్దాం, 1045.
Yes madam.
So only kurtis, only ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ తీసుకోవాలంటే కూడా ఆప్షన్ ఉంది కాటన్లో
ఎక్కువ కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి మంచి best option madam. Saitha studio is the best option.
options ఉన్నాయి. Yeah, ఇది కాస్ట్ అండి ఇప్పుడు?
ఇది వచ్చి 1495 మేడం.
ఓకే, అంటే 1495.
Yes madam.
ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి.
ఇట్లా చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. అంటే వీడియోలో అన్నీ చూపించలేము కదా, అందుకని చెప్పి కొన్ని డిజైనర్ పీసులో చూపిస్తున్నాను.
సో ఇట్లా చూసేయండి, క్యాజువల్ వేర్ నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ పార్టీ వేర్ కలెక్షన్ టోటల్గా వచ్చేస్తుంది.
అన్నీ అవైలబుల్ ఉంటాయి మనకి. ఇవన్నీ పెద్దవాళ్ళ సైజు 3XL నుంచి 7XL దాకా అవైలబుల్ ఉంటాయి మనకి.
మనకి ఉన్నటువంటి ఈ ర్యాక్స్లలో ఉన్నాయి. ఇంకా అసలు అంటే న్యూ షాప్ కాబట్టి చాలా స్టాక్ ఇంకా మనం చూడలేదు. లైట్ లైట్ గానే నేను కూడా చూపించాను, మెయిన్ గా మీకు ఒక ఐడియా అంటూ వస్తుంది అని చెప్పేసి. సో డెఫినెట్ గా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మనకి కూకట్పల్లిలో వివేకానంద నగర్ కాలనీలో ఉంటుందండి. ఉడిపి గ్రాండ్ కి ఆపోజిట్ లో ఉంటుంది. మనకి పక్కనే కలగూరగంప స్టోర్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈజీగా మీరు ఐడెంటిఫై చేస్తారు అని చెప్పేసి అట్లా డీటెయిల్స్ కూడా చెప్పేస్తున్నాను. సో ఎక్సలెంట్ కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ కుదరకపోతే, రావడానికి కుదరకపోతే గనక హ్యాపీగా ఆన్లైన్లో షాపింగ్ చేసేసుకోండి. ఎందుకంటే సమ్మర్ కదా, బయట ఎండలు చాలా ఉంటాయి. సో ఆన్లైన్లో కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఈ ఒకసారి ఒక వన్ పీస్ తెప్పించుకొని చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. సో ఫాస్ట్గా మళ్ళీ ఇంకా ఫర్దర్గా ఆర్డర్ కూడా చేసేసుకోవచ్చు. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.